హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏంటి పక్కన పెద్ద మూట ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మా పిల్లలకి నేను డిజైన్ చేసిన outfits ఈరోజు బీరువా సర్దాను అనమాట. బీరువా సర్దుతుంటే మొత్తం ఇవి దొరికినాయి. ఇంకా అవన్నీ తీద్దాము, ఒక వీడియో అన్న అవుతుంది కదా అని చెప్పేసి తీసి బయట పెట్టాను. సరదాగా టైంపాస్గా మీరు కూడా చూస్తారని చెప్పేసి నేను ఏమేమి డిజైన్ చేశాను మా పిల్లలకి ఏంటి అనేది సరదాగా వీడియో తీశాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకవేళ వీడియో ఇబ్బందిగా అనిపించినట్లయితే, ఏమైనా బోరింగ్గా మీరు ఫీల్ అయితే, బోర్గా ఫీల్ అయితే స్కిప్ చేసేసేయండి, నో ప్రాబ్లం. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలి అన్న మోటివేషన్ లాగా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ నేను స్టార్టింగ్ స్టార్ట్ చేసిన దానికంటే స్టార్టింగ్ వీడియోస్తో కంపేర్ చేస్తే ఇప్పటికీ చాలా వరకు చేంజెస్ చేసుకుంటూ వస్తున్నాను. వీలైనంత వరకు అన్ని అన్ని కేటగిరీస్లో వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎందులో వీలైతే, ఎందులో సక్సెస్ వస్తే అందులో అందులోనే ఎక్కువగా వీడియోస్ పెడదాం అనుకోని ఇలా టైలరింగ్ కానివ్వండి, కుకింగ్ కానివ్వండి, ఇలా న్యాచురల్ బ్లాగ్స్ కానివ్వండి, రకరకాలుగా పెడుతూ ఉన్నాను. కానీ అన్ని వీడియోలు కూడా బాగా చూస్తున్నారు, బాగా ఆదరిస్తున్నారండి. మీ అందరికీ thank you so much అండి. ఇప్పటికీ ముగ్గురు సబ్స్క్రైబర్లతోటి మొదలైన నా ప్రయాణం వచ్చేసి ఈ రోజు వరకు టూ సెవెంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వరకు వచ్చిందండి. చాలా thank you అండి. ఆ వీడియోస్ నా వీడియోస్ ఇంతగానో చూసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ చాలా thank you so much అండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఏమేమి స్టిచ్ చేస్తాను, ఎలా స్టిచ్ చేస్తాను ఏంటి అనేది అందరికీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే అన్ని లెహెంగాసే ఉంటాయి, మోస్ట్లీ లెహెంగాస్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఒకటో రెండో ఉంటాయి అంతే. ఈ మధ్యన అంతా ఇలాగ నడుస్తుంది కదండి, శారీస్ తీసుకొని పిల్లలకి స్టిచ్ చేయడం ఇలాగా. మీకు ఫస్ట్ ఈ లెహెంగా అయితే చూపిస్తున్నాను. వీడియోలో అయితే ఇలా కనిపిస్తుంది. కలర్ మొత్తం బేబీ పింక్ కలర్ అన్నమాట. కింద మెరూన్ మెరూన్ కలర్ లో బార్డర్ వస్తుంది అనమాట. ఇది మొత్తం శారీ తీసుకున్నాను, లైట్ వెయిట్ బనారసి శారీ. శారీ తీసుకొని ఈ విధంగా లెహెంగా లాగా స్టిచ్ చేశాను అనమాట. ఇలా ఉంటుంది. నడుం దగ్గర ఇలా ఫ్రిల్స్, చిన్న ఫ్రిల్స్ పెట్టుకొని మనకి ఇక్కడ సైడ్ హుక్ పెట్టామనుకోండి అడ్జస్ట్ అయిపోతుంది. ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుందిలేండి. మ్యాక్సిమం నేను నాడాలనేది చాలా తక్కువ పెడతాను లంగాలకి, అన్నిటికీ కూడా ఆల్మోస్ట్ ఈ విధంగానే స్టిచ్ చేస్తాను. ఇది ఒక శారీ తోటి ఇలా స్టిచ్ చేశాను అనమాట. మొత్తం కూడా శారీ మొత్తం పెట్టేస్తాను. ఆల్మోస్ట్ శారీ మొత్తమే పెట్టేసి కుడితేనే పిల్లలకు మంచిగా అనిపిస్తుంది. ఇలా లాంగ్ లెహెంగాస్ కానివ్వండి, ఫ్రాక్స్ కానివ్వండి, ఏమన్నా డిజైన్ చేసినప్పుడు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా బ్లౌజ్ పీస్, ఈ శారీలో బ్లౌజ్ పీస్ వచ్చింది. ఆ బ్లౌజ్ పీస్ తోటి ఈ విధంగా స్టిచ్ చేశాను అనమాట. ఇలాగా చిన్నగా పఫ్ స్లీవ్స్ పెట్టేసి బ్యాక్ సైడ్ ఇలాగా చిన్నగా హోల్ పెట్టి స్టిచ్ చేశాను అనమాట. ఇలాగా సింపుల్గా. ఇది ఒక లెహెంగా.
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అవన్నీ మడత పెట్టుకోవాలి తర్వాత. నెక్స్ట్ ఇది ఒక లాంగ్ ఫ్రాక్ అండి. చూస్తే కలర్ ఎంత బ్రైట్గా కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుంది. పీటర్ ప్యాన్ కాలర్ పెట్టి స్టిచ్ చేశాను, ట్రై చేశాను. పీటర్ ప్యాన్ కాలర్ కొంచెం తక్కువ వెడల్పు అనేది తక్కువ వచ్చింది, కానీ ఇంకొక ఫ్రాక్ స్టిచ్ చేశాను, అది బాగా వచ్చింది. దీని మీదనే ఫస్ట్ ట్రై చేశాను అనమాట. ఇలా మొత్తం ప్లెయిన్ పింక్ కలర్ మొత్తం ఇలా ఉంటుంది. సెమీ పట్టు, ప్యూర్ పట్టు అయితే కాదు, సెమీ పట్టు శారీ తీసుకొని శారీ మొత్తం కూడా ఇలాగ ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేసేసాను. లాంగ్ ఫ్రాక్ ని పట్టి కూడా పెట్టాను. ఒకవేళ ఫ్యూచర్ లో పొడవైనా విప్పుకుంటే అడ్జస్ట్ అవుతుంది. లోపల ఖర్చు కూడా చాలా ఉందన్నమాట. ఇలాగ సింపుల్ గా లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. వాళ్ళు వేసుకున్నప్పటివి ఫొటోస్ ఉంటే కొన్ని మీకు సైడ్కి షేర్ చేస్తానులేండి. ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా ఇలా ఉంటుంది ఫ్రాక్. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇలా ఇదొక ఏమంటారు సెమీ పట్టు ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఇది కూడా organza sari, light weight organza saris. ఇప్పుడు ఆర్గాంజా శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, లాంగ్ ఫ్రాక్స్ అలాగా ప్లెయిన్ శారీస్ వస్తున్నాయి ఈ మధ్యన బాగా. ఇదైతే నేను వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాను, తన బర్త్డేకి స్టిచ్ చేశాను, మా చిన్న పాప బర్త్డేకి స్టిచ్ చేశాను అనమాట, బర్త్డేకి. ఇలా ఉంటుంది మొత్తం కూడా light green, sea green colour కి కింద పింక్ బార్డర్ వచ్చింది. మొత్తం కూడా శారీ మొత్తం పెట్టేసి ఫ్రిల్స్ పెట్టి కుట్టేశాను. నడుం దగ్గర ఈ విధంగా పెట్టేశాను అనమాట, అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ సింపుల్ గా బాడీ పార్ట్కి ఎలా కింద బాటమ్ ఎలా ఉందో బాడీ పార్ట్ కూడా సేమ్ అలాగనే సింపుల్ గా స్టిచ్ చేసేసాను. ఫుల్ స్లీవ్స్ పెట్టేసి ఈ విధంగా బ్యాక్ హుక్స్ పెట్టేశాను, స్టిచ్ చేశాను అనమాట. ఇది ఒక అవుట్ఫిట్. నెక్స్ట్ ఇది సెమీ స్టిచ్డ్. ఇప్పుడు నేను చూపించేది మనకి సెమీ సెమీ స్టిచ్డ్ దొరుకుతున్నాయి కదండి బయట. మనం లెహంగాస్ పర్చేస్ చేసామనుకోండి షాప్స్ లో సెమీ స్టిచ్డ్ ఇలా ఉంటాయి కదా, బక్రం పెద్దది వేస్తాడు, మందపాటికి వేస్తాడు అనమాట. ఇది సెమీ స్టిచ్డ్ వచ్చింది. దీన్ని మొత్తం కూడా విప్పేసి మా పెద్ద పాప కరెక్ట్ గా సైజ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. మొత్తం ఇలా ఉంటుంది, కింద పెద్ద బార్డర్, పైన ఇలా ఉంటుంది. మొత్తం కూడా సెమీ స్టిచ్డ్ అని ఇలా సెట్ చేశాను. దీనికి బ్లౌజ్ ఈ విధంగా ఇలాగా బోట్ నెక్ పెట్టి స్టిచ్ చేశాను, ప్రిన్సెస్ డాట్ పెట్టేశాను. బ్యాక్ సైడ్ ఇలాగా హోల్ ఇచ్చేసాను అనమాట. ఈ హోల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను అనమాట. ఇక్కడ చిన్న పఫ్ స్లీవ్స్ చిన్నగా పఫ్ ఇచ్చేసి లాంగ్ స్లీవ్స్ అయితే పెట్టాను. ఇది ఒక లెహెంగా. నెక్స్ట్ ఇంకొక లెహెంగా చూపిస్తున్నాను.
ఇది కూడా రీసెంట్ గా బర్త్డేకి, మా పెద్ద పాప బర్త్డేకి స్టిచ్ చేశాను అనమాట. ఇలా ఉంటుంది మొత్తం లైట్ స్కై బ్లూ కలర్ అంటారు కదా, అలాగా ఉంటుంది అనమాట. స్కై బ్లూ కలర్ కి కింద సిల్వర్ బార్డర్ ఇచ్చారు, పెద్ద బార్డర్ ఇచ్చాడు, బార్డర్ చాలా పెద్దగా ఉంది. శారీ మొత్తం పెట్టేసి ఇది కూడా ఫుల్ ఫుల్ లెహెంగా అయితే స్టిచ్ చేసేసాను. ఇలాగ నడుము దగ్గర ఇలాగ పెట్టేసాను అడ్జస్ట్మెంట్ కి. మొత్తం ఇంకా ఇలా ఉంటుంది, ఫుల్ ఫ్లేర్ వస్తుంది. వేసుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది, లుక్ కూడా బాగుంటుంది. ఇలా ఒక డిజైన్ చేశాను అనమాట. ఇది కూడా సింపుల్ గానే డిజైన్ చేశాను. బోట్ నెక్ పెట్టేసి ఫ్రంట్ బోట్ నెక్, ఇలా బ్లౌజ్ అయితే దీంట్లో ఇలా వచ్చింది బ్లౌజ్ దీనికి. ఇంకా ఈ బ్లౌజ్ ఎలా వచ్చిందో, ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందో అదే పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇలాగ డిఫరెంట్గా ఉంటది కదా కొంచెం అని చెప్పి ప్రిన్సెస్ డాట్స్ వేసేసాను. బోట్ నెక్ పెట్టి బ్యాక్ సైడ్ ఇలాగా హోల్ పెట్టి స్టిచ్ చేసి ఫుల్ స్లీవ్స్ ఇచ్చేసాను అనమాట. ఇది ఒక అవుట్ఫిట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలంకారీ ఆ డోలా శారీ అండి. డోలాలో ప్యూర్ డోలా అంటాం కదా, అలాంటి డోలా, ప్యూర్ డోలా శారీ. స్టార్టింగ్ లో వచ్చినాయి ఇలాగా, ఇప్పుడు అసలు ఇప్పుడైతే ఇలా రావట్లేదు. ఆ ఇది ఏం చేశానంటే మొత్తము లెహంగానే స్టిచ్ చేశాను. శారీ తీసుకొని ఇలాగ మొత్తం లెహంగానే స్టిచ్ చేసేసాను. ఇలాగ బార్డర్ అయితే దీనికి చిన్న బార్డర్ వచ్చింది పైన కింద శారీకి. ఆ పైన కింద రెండు బార్డర్స్ ని ఈ విధంగా జాయిన్ చేసి బిగ్ సైజ్ బార్డర్ లాగా చేసి ఇలాగ లెహంగా లాగా కన్వర్ట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. మొత్తం కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది. ಇಲ್ಲಿ అక్కడక్కడ ఫ్లవర్స్, లోటస్లు, లీవ్స్ ఇలా వచ్చినాయి అనమాట. బాగుంటుంది. మా చిన్న పాపది ఇది అప్పుడప్పుడు వేసుకుంటుంది, చాలాసార్లు వేసుకుంది. ఇలా ఉంటుంది. వాషబుల్ అండి. ఇప్పుడు నేను చూపించేటివన్నీ కూడా ఒకటి ఒక త్రీ ఫోర్ వాషబుల్ అయితే కాదు, కానీ మిగతావన్నీ వాషబులే. పిల్లలు ఊరికనే మాపేసుకుంటూ ఉంటారు కాబట్టి కొంచెం ఉతకడానికి వీలయ్యేటివి ఇలాగ స్టిచ్ చేసుకోవడం బెటర్ అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇది ఒక లెహెంగా అనమాట. ఇలా ఉంటుంది మొత్తం ఫుల్ ఫ్లేర్, ఫుల్ ఫ్లేర్ వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ సింపుల్ గానే డిజైన్ చేసేసాను. ఇలాగా బ్యాక్ ఇలా పెట్టేశాను, బోట్ నెక్ ఇచ్చేసాను. ఫ్రంట్ కూడా ఇలాగా బ్యాక్ ఫ్రంట్ చిన్నగా పఫ్ పెట్టేసి ఫుల్ స్లీవ్స్ ఇచ్చేసాను అనమాట. ఇలా ఉంటుంది బ్లౌజ్. దీనికి బ్లౌజ్ వచ్చింది, ఇదే కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్ ని ఇలాగ చిన్నగా బ్లౌజ్ లాగా స్టిచ్ చేసేసాను అనమాట ఇలా. నెక్స్ట్ ఇంకొక పట్టు టైపు సెమీ పట్టు అనమాట, ప్యూర్ పట్టు కాదు, సెమీ పట్టు లెహెంగా ఇది. కంప్లీట్లీ ఇలా ఉంటుంది కలరు, చాలా బ్రైట్ గా బాగుంటుంది. పెద్ద బార్డర్ వచ్చేసింది, మెరూన్ కలర్ ఇది మొత్తం. ఇది కూడా శారీ తీసుకొని మొత్తం డిజైన్ చేశాను అనమాట. ఇలా ఉంటుంది, ఇలా మొత్తం ఇలా ఫుల్ ఫ్లేర్ వస్తుంది. ఫుల్ ఇక మనకి చూడ్డానికి బుట్టలాగా, బుట్ట బొమ్మలాగా బాగుంటారు. ఇక్కడ నడుము దగ్గర అడ్జస్ట్మెంట్, ఇక అన్నిటికీ నాడాలు చాలా తక్కువ ఇస్తాను నడుముకి, మాక్సిమం అన్నిటికీ ఇలాగే అడ్జస్ట్మెంట్ పెట్టి స్టిచ్ చేస్తాను. ఇక నాకు తోచిన విధంగా ఇంకా నేను బయటికి ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదండి. ఇంక ఇంతకుముందు వీడియోస్ లో కూడా మీతో షేర్ చేసుకున్నాను. మా మదర్ హెల్ప్ ద్వారా ఇలాగ యూట్యూబ్ వీడియోస్ చూసి కొంచెం నేర్చుకున్నాను కాబట్టి ఆ నాలెడ్జ్ తోటి ఇవన్నీ డిజైన్ చేసుకున్నాను అనమాట.
పెద్ద డిజైన్స్ అలాగేం పెట్టను. నాకు ఎంతవరకు వీలవుతుందో, ఎంతవరకు నేను కుట్టగలుగుతానో సింపుల్ గా అలాగా స్టిచ్ చేసుకునే ఇవన్నీ. పెద్ద పెద్ద డిజైన్స్ అయితే నేనేం పెట్టలేదులేండి. కొన్ని కొన్ని డిఫరెంట్ క్లాత్లు పెట్టి, అంటే ప్లెయిన్ క్లాత్లు అలాగా కూడా, క్రేప్ క్లాత్లు అలా కూడా కొన్ని స్టిచ్ చేశాను. కాకపోతే ఇంకా అవి ఇవి అన్ని చూపిస్తే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఓన్లీ ఇలాగా long frocks, lehengas lehengas only మాత్రమే లెహంగాస్ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మరొక వీడియోలో ఇంకా మిగతా కలెక్షన్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉంటది. ఇది కూడా బ్లౌజ్, దీనిది ప్లెయిన్ బ్లౌజ్ నార్మల్ గా ఇలా స్టిచ్ చేశాను. మన ఫుల్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఫుల్ బ్లౌజ్ దాకా కొంచెం కింది దాకా స్టిచ్ చేశాను అనమాట, కట్ చేసి. ఇది దీనికి బ్లౌజ్ ఈ లెహంగాకి ఇలా ఉంటుంది, ఇలా బాగుంటుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక లాంగ్ ఫ్రాక్ అన్నమాట. ఇది కూడా శారీ, మొత్తం శారీని ఇలా పెట్టేసి ఫుల్ ఫ్లేర్ తోటి స్టిచ్ చేసేసాను అనమాట. దీనికి పీటర్ ప్యాన్ కాలర్ బాగా వచ్చిందండి. ఫస్ట్ మీకు చూపించిన దానికేమో సరిగా రాలేదు, కానీ దీనికి ఇలాగ పీటర్ ప్యాన్ కాలర్ పెట్టేసి స్టిచ్ చేశాను. ఇలాగ ఫుల్ స్లీవ్స్ పెట్టేశాను అనమాట. ఇలా బ్యాక్ సైడ్ అయితే ఇలా పీటర్ ప్యాన్ కాలర్ మొత్తం ఇలా ఉంటుంది ఫ్రాక్. కింద పెద్ద బార్డర్ వస్తుంది గోల్డ్ కలర్ది, పింక్ షేడ్ లో గోల్డ్ షేడ్ లో బార్డర్ వస్తుంది. ఇంకా మిడిల్ పార్ట్ మొత్తం కూడా మనకి నేవీ బ్లూ కలర్ లో బాగుంటుంది. ఇది కూడా సెమీ పట్టు శారీ శారీ అనమాట. శారీ మొత్తాన్ని ఈ విధంగా స్టిచ్ చేసేసాను. ఫ్రంట్ ఇది, బ్యాక్ నార్మల్ హుక్స్ పెట్టేసి స్టిచ్ చేశాను. సైడ్కి ఇలా కట్టుకోవడానికి నాడలు పెట్టేశాను, అంతే. ఇది ఒక మోడల్. నెక్స్ట్ ఇది ఇంకొక ఆర్గాంజా లెహెంగా అనమాట. ప్యారెట్ గ్రీన్ కలర్ లో తీసుకున్నాను. చూసారా కలర్ ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇది కూడా శారీయే, మొత్తం శారీని ఇలాగ లెహెంగా లాగా కన్వర్ట్ చేశాను అనమాట. దీనికి ఇలా కట్టుకోవడానికి ఇచ్చాను. దీనికి ఒకదానికే ఇచ్చినట్టున్నాను. ఆల్మోస్ట్ అన్ని సైడ్ కే నడుముకి అడ్జస్ట్ చేసుకోవడానికే ఇస్తాను, హుక్స్ లాగా పెట్టేస్తాను. దీనికి ఇలాగ డిఫరెంట్ గా ఇట్లా కింద కొంచెం హ్యాంగింగ్స్ ఇలాగ డిఫరెంట్ గా స్టిచ్ చేశాను. ఇలాగా శారీ మొత్తం పెట్టి కింద పెద్దది రెడ్ కలర్ బార్డర్ వస్తుంది, మిడిల్లో ప్యారెట్ గ్రీన్ ఇలా వస్తుంది. ఆర్గాన్జా శారీ బాగుంటుంది. ఇది కూడా లాస్ట్ ఇయర్ బర్త్డేకి, మా పెద్ద పాప బర్త్డేకి స్టిచ్ చేశాను అనమాట. బర్త్డే రోజు వేసుకుంది. దీనికి వీటన్నిటికీ కాంట్రాస్ట్ లో ఓనీలు ఉన్నాయి. ఇంకా ఓనీలు వేసుకొని పేరప్ చేసుకుంటారు. ఓనీలు లేకపోయినా మామూలుగానే క్రాప్ టాప్ లాగైనా వేసుకున్నా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ సేమ్ రన్నింగ్ లోనే స్టిచ్ చేశాను. కింద లెహెంగా ఏ కలర్ ఉందో పైన బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ లో ఇలా పెట్టి స్టిచ్ చేసేసాను. హ్యాండ్స్ ఇలా ఫుల్ స్లీవ్స్ ఇచ్చారనమాట. మాక్సిమం అన్ని సింపుల్ గానే స్టిచ్ చేస్తానండి. పెద్ద డిజైన్లు హడావిడి ఇంతకుముందు చేసినవి ఉన్నాయి, చేశాను. కాకపోతే అవి బాగా పొట్టిగా అయిపోయినాయి, ఇప్పుడు అవి వేసుకోవట్లేరు. ఇప్పుడు రీసెంట్ గా ఇవి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి స్టిచ్ చేసినాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నవి. రీసెంట్ గా అయితే పెద్దగా డిజైన్స్ హడావిడి అలా ఏం పెట్టలేదు, మామూలుగానే అన్ని నార్మల్ గానే స్టిచ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇది ఒక orange colour lehenga, linen sari అన్నమాట. ఇది లెనిన్ అంటే మరీ సాఫ్ట్ గా ఏం లేదు, కొంచెం సిల్క్ మిక్స్ అయింది, బాగుంది ఇది కొంచెము. దీన్ని లెనిన్ శారీని తీసుకొని ఇలా ఆరెంజ్ కలర్ కింద పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది ఇలాగా. ఈ శారీకి మధ్య మధ్యలో అక్కడక్కడ బుటాస్ వస్తాయి అనమాట. ఇలా తీసుకొని మొత్తం కూడా స్టిచ్ చేసేసాను, శారీ మొత్తం పెట్టి స్టిచ్ చేశాను. ఇది ఒక లెహెంగా, ఇది కూడా బాగుంటుంది చూడ్డానికి. వేసుకున్నారు, చాలాసార్లు వేసుకున్నారు. కొంచెం ఐరన్ చేయాలి, ముడత ముడత అయింది. ఇది ఒకటి. నెక్స్ట్ దీనికి బ్లౌజ్ కూడా ఈ విధంగా సింపుల్ గా కింద ఎలా ఉందో పైన బాడీ పార్ట్ కూడా అలాగే లెహెంగాకు తగ్గట్టుగా స్టిచ్ చేశాను. చిన్నగా పఫ్ పెట్టేశాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇలాగైతే స్టిచ్ చేశాను. ఇవి లెహెంగాస్, మా పిల్లల యొక్క lehengas long frock collection friends. నేను స్టిచ్ చేసినవి ఇవన్నీ, నేను స్టిచ్ చేసినవి, నేను డిజైన్ చేసినవి. నాకు వచ్చినంత వరకు అయితే నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి ప్లెయిన్ శారీస్, అలాగే ఇందాక చెప్పినట్టు క్రేప్లు అలా కూడా కొన్ని తీసుకొని స్టిచ్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే అన్ని చూపించాలంటే లెంత్ ఎక్కువ అవుతుందని చూపించట్లేదు. మెయిన్ మెయిన్ అయితే చూపించాను, మరొక వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను. ఈ మాక్సిమం అయితే బయటికి వెళ్ళి షాప్లో కొనేది తక్కువ, ఇంట్లో మనం డిజైన్ చేయడమే ఎక్కువ ఉంటాయి అనమాట. ఇంకెప్పుడు ఏదో ఒకటి కుడుతూనే ఉంటాను తీసుకొని, పిల్లలకి ఇంట్రెస్ట్ బాగా. ఆ, అలా మంచిగా అనిపిస్తుంది మనకు కూడా సాటిస్ఫాక్షన్, మన పిల్లలకు మనం ఇది ఇలా కుట్టుకున్నాం, ఇలా వేసాము, వేసుకున్నప్పుడు చూసినప్పుడు మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మా పిల్లల యొక్క long frocks and lehengas collection. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఆ, మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ లాగా అనిపిస్తుంది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.